వృత్తిలో అంకిత భావంతో పనిచేసినప్పుడే ఆ ఉద్యోగికి తగిన గుర్తింపు లభిస్తుందని, అలా అందరి మన్ననలు పొంది నేడు పదవీ విరమణ చేస్తున్న మైనేని వెంకటేశ్వరరావు సేవలు ఎనలేనివని పెదపాడు మండల ఇన్ఛార్జ్ ఎంపీడీఓ ఇందిరాగాంధీ అన్నారు. కొత్తూరు ఎగ్జిక్యూటివ్ అధికారి వెంకటేశ్వరరావు పదవీ విరమణ సన్మాన సత్కార సభ గ్రామ కార్యదర్శుల సంఘ అధ్యక్షులు ఎం శ్రీనివాసరావు అధ్యక్షతన ఆదివారం పెదపాడు మండల పరిషత్ కార్యాలయ సమావేశ మందిరంలో ఘనంగా జరిగింది. మండలంలోని ఇరవై మూడు పంచాయతీల గ్రామ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది మైనేని వెంకటేశ్వరరావు, రామలక్ష్మి దంపతులను సాలువాలు, పూల బొకేలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా సన్మాన గ్రహీత వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ప్రజా ప్రతినిధులు, అధికారులు, తోటి సిబ్బంది అందరి సహకారంతోనూ విధి నిర్వహణను సమర్థవంతంగా నిర్వహించానని తా అందరికీ ప్రత్యేక ధన్యవాదాలను తెలియజేశారు. కార్యక్రమంలో విశ్రాంత ఈఓపీఆర్డి సూర్యకుమార్, కార్యదర్శులు వినోద్, పద్మారావు తదితరులు పాల్గొన్నారు.
ఏమో నేను అనుకున్నాను, మీరందరూ ఇక్కడ పొగుడుతున్నారు. ఎంతవరకు నిజం మీకే తెలియాలి.
సమస్య లేకుండా ఎవరు ఉంటారు మాకు ప్రతిరోజు ఉద్యోగం చేయాలని ఉండదు.
మేడం ఒకసారి.
అనే ఉద్దేశమే కాదమ్మా. కాకపోతే మీ అందరూ కూడా భవిష్యత్తు ఏంటంటే, నేను ఎక్కడో కూడా దాదాపు నేను పంతొమ్మిది వందల ఎనభై మూడు జూన్ తొమ్మిదో తారీఖున ఉద్యోగంలో ప్రవేశించాను. నేను ఫస్ట్ ఏంటంటే ఎన్టీ రామారావు గారి గవర్నమెంట్లో వచ్చిన ఆరు నెలలకి నేను ఫస్ట్ అపాయింట్మెంట్ అయ్యాను. ఇవాళ నాది రెండు సంవత్సరాలు టెంపరీ చేశాను. తర్వాత నలభై సంవత్సరాలు రెండు రెండు నెలల తర్వాత రోజులు లెక్కలు చేశాను. ఈ ఈ నా సర్వీస్లో చూస్తే, నా ఎస్ఆర్ చూస్తే మా సత్యాన్ని గారు ఏ గారు తెలుసు. నేను ప్రమోషన్స్ వద్దనుకుని నాతో పాటు ఉన్న వాళ్ళందరూ కూడా పంచాయతీరాజ్లో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఉన్నారు. నేనేంటంటే ఏ రిపోర్ట్లు మామూలుగా ఏ ఏ ఉద్యోగం పై ఉద్యోగం ఉద్యోగం తినకుండా పిల్లలు చదువుకోవాలని చెప్పేసి నేను కొన్ని డిపార్ట్మెంట్ కూడా మానుకుని ఈ డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యాను. నేను యాక్చువల్గా నా బార్న్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కాదమ్మా, నాది ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ దీంట్లో ఏంటంటే రెండు వేల రెండు మే పదిహేడో తారీఖున జాయిన్ అయినప్పుడు ఆయన సార్ చెప్పినట్టు మేము ఇద్దరు కూడా రోజులు తేడాతో వచ్చాం. ఆయన ఏమో ఈవో మన పంచాయతీరాజ్ ఈడిఓ నుంచి వచ్చారు, నేను దీంట్లో నుంచి వచ్చాను. వచ్చిన తర్వాత కేవలం ఏంటంటే జీతాల సమస్య మాకు అక్కడ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో జీతాల సమస్య ఉండేది. ఆ జీతాల సమస్య నుంచి దీంట్లోకి వెళ్తే జీరో జీరో వన్ ఫండ్స్ అని డైరెక్ట్గా చీఫ్ మినిస్టర్ గారు కూడా డబ్బులు పడ మాకు పడతాయి. ఆ చంద్రబాబు నాయుడు రెండు వేల నాలుగులో చేసింది ఏంటంటే ఆ విధమైన జీరో జీరో వన్ ఏంటంటే ఫండ్స్తో సంబంధం లేదు, డైరెక్ట్గా మాకు శాలరీస్ పడిపోతాయి. అంతకుముందు సర్పంచుల కాలంలో పంచాయతీరాజ్ ఎవరికైనా బహుశా బహుశా అందరూ కూడా పూర్వంలో ఉన్నారు, అందరూ తెలుసు, జీతాలు వచ్చాయి కాదండి. కేవలం ఏంటంటే సర్పంచుల మీద ఆధారపడి వాళ్ళు ఏదైనా బిల్లు ఇస్తే తీసుకోవడమే కానీ జీరో జీరో పడితే వాళ్ళే. ఇప్పుడు అంతా ఆన్లైన్, మాకు టెక్నికల్ నాలెడ్జ్ లేదు, మీకు అందరికీ ఉంది. ఉన్నప్పుడు ఏంటంటే మీరు క్షణాలు చేయొచ్చు. మీరు ఏంటంటే మీరు ప్రతి విషయంలో కూడా క్షుణ్ణంగా నేర్చుకుని చేస్తే, ఇప్పుడు కొంతమంది పేరు చెప్పకూడదు కానీ సచివాలయం స్టాఫ్లు చాలా ఎక్సలెంట్ స్టాఫ్ ఉన్నారు. మీరందరూ చాలా మంచి ఉద్యోగస్తులు, మంచి బాగా ప్రమోషన్ చేసుకు వచ్చే వచ్చేవాళ్ళే. మీరందరూ ఏంటంటే దయవుంచి రానున్న కాలంలో కూడా చాలా జాగ్రత్తగా చేసుకోండి. నేనేమి మిమ్మల్ని అందరినీ నిందించానని నేను కాదు, నేనేంటంటే మీరు నా బిడ్డలాగా చూశాను కానీ మిమ్మల్ని ఎవరిని కూడా కావాలని ఎవరిని కూడా నేనేం చేయలేదు. ఆ విషయంలో మన అందరూ పాత వాళ్ళు ఉన్నారు, నా సంగతి తెలుసు. నేను అందరూ పేరు నేను ఎమ్మెల్యేగా దగ్గరికి మీ గురించి మాట్లాడు.